ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు జీవిత భాగస్వామి చెప్పిన మాట వింటారు. పునర్వసు నక్షత్రాన్ని కాంతి పునరావృతం లేదా తిరిగి రావడం అంటారు. ఈ నక్షత్రాన్ని దేవగురువు బృహస్పతిచే పాలిస్తాడు. వణుకుకు ప్రతీకగా నిలిచే ఈ నక్షత్రం ఇరవై డిగ్రీల మిథున రాశి నుండి మూడు డిగ్రీల ఇరవై నిమిషాల కర్కాటకం వరకు విస్తరించి ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు, వ్యక్తిత్వం, జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఒక వ్యక్తి జన్మించిన సమయంలో చంద్రుడు ఈ నక్షత్రంలో ఉంటే పునర్వసు అతని జన్మ నక్షత్రంగా పరిగణిస్తారు. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు తెలివైన వారు, సృజనాత్మకత, స్నేహపూర్వక, ఆధ్యాత్మిక ప్రపంచంతో అనుసంధానం కలిగి ఉంటారు. ఈ నక్షత్రంపై బృహస్పతి ప్రభావం అదృష్టాన్ని, జ్ఞానాన్ని తెస్తుంది. ఇది ఆధ్యాత్మిక వృద్ధికి, ప్రాపంచికతకు చిహ్నం. ఈ నక్షత్రం నాలుగు దశలు వేర్వేరు ప్రభావాలను కలిగి ఉంటాయి. పునర్వసు నక్షత్ర దశలు. మొదటి దశలో ఇది కుజుడి చేత పాలించబడుతుంది. ఈ దశలో జన్మించిన వ్యక్తులు ఉగ్రంగా, శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. వీరి ధైర్య సాహసాలు మెండుగా ఉంటాయి. రెండవ దశ శుక్రునిచే పాలించబడుతుంది. ఈ దశలో జన్మించిన వ్యక్తులు బలంగా ఉంటారు. అంతర్దృష్టి, సృజనాత్మకతకు ప్రతీక. ప్రతి పనిలో తాము ప్రత్యేకంగా ఉండాలని భావిస్తారు. మూడవ దశ గ్రహాల రాకుమారుడు బుధుడు పాలిస్తాడు. ఈ దశలో జన్మించిన వ్యక్తులు సంపద, కీర్తి, అధికారం రూపంలో మంచి విజయాన్ని సాధించే అవకాశం ఉంది. నాల్గవ దశ చంద్రునిచే పాలించబడుతుంది. చంద్రుని ప్రభావం కారణంగా అటువంటి వ్యక్తులు భావోద్వేగానికి గురవుతారు. వీరి మనసు చల్లగా ఉంటుంది. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారి లక్షణాలు. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు సృజనాత్మక స్వభావం కలిగి ఉంటారు. కళ, సంగీతం పట్ల సహజమైన ఆసక్తి ఉంది. అలాంటి వ్యక్తులు మీడియా, ఫ్యాషన్, వినోద పరిశ్రమలలో కూడా విజయం సాధిస్తారు. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తి సహజంగా సంఖ్యలను లెక్కించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాడు. ఈ వ్యక్తులు రచన మొదలైన రంగాలలో విజయం సాధిస్తారు. ఆరోగ్య కోణం నుండి చూసుకుంటే ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు సాధారణంగా ఆరోగ్యంగా, ఫిట్గా ఉంటారు. డబ్బు నిర్వహణపై వారికి ఉన్న మంచి అవగాహన కారణంగా వారు తరచుగా మంచి ఆర్థిక నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వారి సంబంధాలలో ఈ వ్యక్తులు చాలా విశ్వసనీయంగా, వారి భాగస్వాములకు అంకిత భావంతో ఉంటారు. వారి కట్టుబాట్లను తీవ్రంగా పరిగణిస్తారు. జీవిత భాగస్వామి మాటకు విధేయులుగా ఉంటారు. ప్రతికూలతలు తొలగించే మార్గాలు. ఈ నక్షత్రంలో జన్మించిన వారి ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి కొన్ని చర్యలు ఉన్నాయి. వాటిని అనుసరించడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటారు.
పౌర్ణమి రోజున శివుడిని పూజించండి. గుడిలో తెల్లటి పూలు, అన్నం లేదా పెరుగు దానం చేయండి. కుడి చేతికి వెండి కంకణం లేదా ఉంగరం ధరించండి. ఓం నమః శివాయ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించండి. ప్రతి సోమవారం నెయ్యి, కర్పూర దీపం వెలిగించండి. అమావాస్య రోజున తెల్లని వస్త్రాలు, పప్పులు, మిఠాయిలు దానం చేయండి. బుధవారం, శనివారం ఆకలితో ఉన్నవారికి ఆహారం ఇవ్వండి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.